అప్పుడు నేను అనిపించేది అనునిత్యం, అరే నేను ఎందుకు చేసినా, ఇంత పెద్ద తప్పు చేసినా నా జీవితాల అసలు ఫస్ట్ టైం నేను కన్ను వేసుకున్నా. కన్ను వేసుకున్న తర్వాత అక్కడి నుంచి నన్ను ఎలక్షన్స్ వరకు ఆర్థికంగా అన్ని రకాల వాడుకొని ఆమెకు గాంధీ భవన్లో పిలిచి చివాట్లు పెట్టిందట. ఏంది నువ్వు శ్రీనివాస్ రెడ్డి అన్ని ఆయన పేరు వస్తుంది, నీది ఏ పేరు వస్తలేదు ఏంది అని చెప్పి ఇక్కడ మండల నాయకులను పిలిచి చివాట్లు పెట్టి ఆయన పక్కకు పెట్టేసి అని చెప్పి, నువ్వు నన్ను పక్కకు పెట్టేది 20 సంవత్సరాల నుంచి నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకున్నా, గవర్నర్తో తీసుకున్నా, రాష్ట్రపతితో తీసుకున్నా, నేను జిల్లా కలెక్టర్తో తీసుకున్నా అవార్డు, నువ్వు నన్ను పక్కకు పెట్టేది, అనవసరంగా నేను దయాన్నకు వ్యతిరేకంగా ప్రచారం చేసిన ఎన్నో రోజులు బాధపడ్డా. దయచేసి ఆమె దగ్గరికి పోతే ఆర్థికంగా మనకేం పెట్టుడు కాదు, మన దగ్గర ఎలా ఖర్చు పెట్టియాలి, ఆర్థికంగా ఎట్లా నష్టం చేయాలని చెప్పేసి చూస్తారు తప్ప వాళ్ళు ఎప్పుడు మనకు హెల్ప్ చేద్దామని ఉండదు. ఎందుకంటే 1 year ఉన్నా నేను ఆమె దగ్గర నుంచి చూసినా కాబట్టి. ఇక్కడ ఇళ్ళకి వచ్చినాక నేను నిజంగా అసలు అలా పోయి చాలా తప్పు చేసిన. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో నేను కూడా దెబ్బలు తిని జైలు కూడా పోయి వచ్చిన, ఇది మిలియన్ మార్చ్ కానీ, సాగరహారం కానీ, చలో ఉస్మానియా యూనివర్సిటీలో కానీ నేను అనుకున్న అంత ఉద్యమ నాయకుడిని దగ్గర మన దయాన్న ఆధ్వర్యంలో చేస్తే బాగుండేది, ప్రచారం చేస్తే బాగుండేది. నా జీవితంలో చేసిన పెద్ద తప్పు అది. ఇక మళ్ళీ అసలు తప్పు కూడా చేయను అనుకున్నా నేను. అయితే ఓ రోజు నన్ను పిలిచాడు, నీకేమైనా పదవి కావాలంటే నాకు పదవి ఏమొద్దని చెప్పిన. సార్ కూడా నన్ను అడిగితే సార్ కూడా చెప్పిన, ఒక పోయినా ఇప్పుడు నాయకుడు జెడ్పీటీసీ ఇద్దాం అనుకుంటున్నా, మరి సీను మరి ఎట్లా మరి నువ్వు సహకరిస్తావు అంటే, సహకరించు కాదన్నా, నువ్వు చెప్తే నేను ఆయన దగ్గర నుండి గెలిపించుకొని వస్తా అని చెప్పిన. సరే, ఈ వెళ్ళిన వ్యక్తి గురించి మనం మాట్లాడుకుంటే అనవసరం కానీ, అయితే నేను ఒకటే చెప్తున్నా, నేను మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి ఎన్నో సేవ కార్యక్రమాలు చేస్తున్నాం. అయితే కొంతమందికి అది వాళ్ళు చెయ్యరు, చేసేటోళ్ళకి నచ్చది. అక్కడ నేను ఆ పార్టీకి బయటికి రావడానికి ఏంటంటే ఖమ్మంలో వరద బాధితులు మొత్తం నష్టం జరిగి 4000 కుటుంబాలకు వాళ్ళకు ఫుడ్ సప్లై చేసేసి వాళ్ళకి నిత్యావసర సరుకులు అందిస్తే, లేదు పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర ఎమ్మెల్యే టికెట్ గురించి నేను అక్కడ సర్వే చేసిన అంటున్నా. సరే, సీతక్క దగ్గర 10 గ్రామాలలో 2 లోడ్లు తీసుకుపోయి పంచిన. మరి సీతక్క సీటు కూడా ఎసరు పెట్టినట్టేనా? ఇప్పుడు టిఆర్ఆర్ రామ్మోహన్ రెడ్డి ఉన్నాడు, అలాగే పటాన్చెరు ఎమ్మెల్యే ఉన్నారు. ఎంతో మందికి మన కోవిడ్ టైంలో కూడా నేను ఎన్నో సరుకులు పంచడం జరిగింది. మన దయాకర్ అన్నతో కూడా మైలారంలో కూడా నా సొంత గ్రామాల్లో కూడా చెర్లపాలలో కూడా ఈ సరుకులు ఇవ్వడం జరిగింది. ఎందుకు చెప్తానంటే అవతల వ్యక్తి పెడితేనే తట్టుకోలేంది, ఆమె ఏం పెడతారు, పెట్టారు వాళ్ళు. ఎంతసేపు ఓట్ల ముందు వచ్చి నేను అది చేస్తా ఇది చేస్తా అని ఓట్లు దండుకుని తప్ప ఏం చేయరు.
దయన్న దగ్గర ఉంటే ఎంత సంతోషం ఉంటుందంటే ఒక తల్లిదండ్రుల దగ్గర ఉన్నంత ఆనందం ఉంటుంది. ఆప్యాయంగా దగ్గర తీసుకొని భుజం మీద చేసి ఆ మాట్లాడుతుంటే ఆనందం వేరు. ఏదో అక్కడ పోతే ఏంటంటే ఒక బ్రిటిష్ కాలంలో కనుక మనం వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఎట్లయితే మనం అవమానాలు పడుకుంటున్నాం, సేమ్ మనకు స్వతంత్రం తెలంగాణ వచ్చి స్వతంత్రం వచ్చింది అనుకుంటాం, కానీ అక్కడ ఉన్న వాళ్ళకి స్వతంత్రం లేదు. నా దగ్గరికి ఇప్పటికి కూడా నాయకులు చాలా మంది కలిసి చెప్తారు, అన్న ఫోటోలు పోజులు ఇస్తున్నాను కింద క్యాడర్ గురించి, కానీ పక్కకి వెళ్ళి ఏడుస్తున్నాం మేము, మా బాధ ఎవరు చెప్పుకోవాలని అంటారు. అదే ఎందుకంటే అసంటిది ఇబ్బంది పడే కంటే వాళ్ళు కూడా త్వరలోనే అందరు వస్తారు. మళ్ళా త్వరలోనే ఆ గవర్నమెంట్ కూడా ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. దయన్న నాయకత్వంలో ఆయన మంత్రివర్యులు అయిన తర్వాత కూడా మనకు ఇప్పుడైతే ఎలా అయితే సమయం కేటాయిస్తారో ఇక ముందు కూడా అలాగే సమయం కేటాయించి మన మండలాన్ని, మన కాన్స్టిట్యున్సీని బాగా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.